ఇవాళ మానవాళి కోసం అద్భుతమైనటువంటి శక్తి సమాన్వితమైనటువంటి ప్రత్యంగిరామాత శత్రు ప్రయోగనాశన మంత్ర సాధన విధానాన్ని చెబుతున్నాను. అందరూ ఈ మంత్రాన్ని చేసుకుని సుఖపడండి. ఈ మంత్రం ఎవరైనా జపించవచ్చు. బీజాక్షరాలు జపించకూడదు అనే అపోహలో ఎవరైనా ఉంటే వాళ్ళు జపించాల్సిన అవసరం లేదు. ఈ భూమిపై రాత్రి పెరిగే కొద్దీ చీకట్లో దాగిన మనుషులు భావాలు, కర్మల శక్తులు, గుప్త ప్రయోగాలు ఇలా మారిపోతూ ఉంటాయి. అవి మాటల రూపంలో కావచ్చు, దృష్టి రూపంలో కావచ్చు, మంత్ర రూపంలో కావచ్చు, నిశ్శబ్దంగా ప్రయాణించి కొందరిని బాధించేలా మారుతాయి. అవి మానవుడి ఆత్మను దెబ్బతీస్తాయి. మనసు గందరగోళంగా మారిపోతుంది, జీవితం తడబడుతుంది. కానీ ఈ ప్రపంచంలో ఒకే ఒక శక్తి ఉంది. ఆ గుప్త ప్రయోగాలపై అప్రతిహతంగా నిలబడగల శక్తి ఆమె మాతా ప్రత్యంగిరాదేవని విషయాన్ని గ్రహించండి. ఆమె సింహముఖి, ధర్మాన్ని కాపాడే రౌద్ర మాతృక. ఆమె జపం చేసే వారిపై ఏ మాయా ప్రయోగం, ఏ శత్రువు దృష్టి, ఏ నరుని దృష్టి, ఏ మంత్రశక్తి కూడా ప్రభావం చూపలేదనే విషయాన్ని గ్రహించండి. ఆమె నామం ఒక అగ్ని వలయంలా సాధకుని చుట్టూ ఏర్పడుతుంది, రక్షణ వలయంగా. గ్రహించండి సాధకులారా. ఇది సాధకులనే కాదు, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి శక్తి. అందరూ సాధించుకోవచ్చు, అందరూ రక్షణ పొందవచ్చని గ్రహించండి. ఈ కలియుగంలో మాతా ప్రత్యంగిర ప్రపంచానికి ఉపదేశం ఇచ్చింది. ఈ యుగంలో మానవుడు పెద్ద నియమాలు, కఠిన నిషేధాలు పాటించలేడు. దీనిని గ్రహించిన మహాప్రత్యంగిర శక్తి స్వయంగా ఒక సులభ మార్గాన్ని ఇచ్చింది మా ద్వారా మీకు. ఆమె చెప్పిన మాట ఒకటే, నా నామాన్ని నమ్మకంతో పిలువు, అంతే సరిపోతుంది అని. అందుకే ఈ సాధనలో ఎటువంటి కఠిన నియమాలు లేవు. ప్రతి మనిషి, ప్రతి గృహస్థుడు, ప్రతి విద్యార్థి, ప్రతి తపస్వి, ప్రతి భక్తుడు ఎవరికైనా ఇది సాధ్యం. అందరూ దీన్ని చేయడానికి అర్హులే. ఉండవలసిందల్లా ఒకటే, పవిత్ర హృదయం, ఆత్మవిశ్వాసం, మాత పేరు మీద ఉండాల్సిన అత్యంత నమ్మకం. ఈ మూడే కావాల్సింది. ఈ మూడే నియమాలు పాటించవలసిందనే విషయాన్ని గ్రహించండి. ఇకపోతే రోజుకొక్కసారి ఉదయం లేదా రాత్రి మీకు అనుకూలమైన సమయంలో దీపం వెలిగించగలిగితే మంచిది. లేకపోతే మనసులో వెలుగును ఊహించుకోండి. తర్వాత కళ్ళు మూసుకొని ఆ జ్వాలను, దీపం వెలుగుతున్నట్టు ఆ జ్వాలల మధ్య సింహముఖి మాత ప్రత్యంగిర రూపాన్ని ధ్యానించండి. ఆమె నేత్రాల్లో శత్రువు దృష్టిని దహించి అగ్నిజ్యోతిగా ఉంటుందని గ్రహించండి. ఇక్కడ నేను మేము మంత్రాన్ని చెబుతున్నాము, సావధానంగా విని చేసుకోండి. ఓం హ్రీం క్షౌం రౌద్ర చండికే ప్రత్యంగిరాయే నమః. గుర్తుపెట్టుకోండి, ఓం హ్రీం క్షౌం రౌద్ర చండికే ప్రత్యంగిరాయే నమః. ఓం హ్రీం క్షౌం రౌద్ర చండికే ప్రత్యంగిరాయే నమః. ఈ మంత్రాన్ని మేము డిస్క్రిప్షన్లో ఇవ్వం, విని చేసుకోండి, విని రాసుకోండి, గుర్తుంచుకోండి. ఈ జప విధానానికి ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు నిశ్శబ్దంగా లేదా నెమ్మదిగా జపించండి. ఎవ్వరూ ఈ మంత్రాన్ని మీరు జపించేటప్పుడు వినకూడదు. శబ్దం కంటే భావం ముఖ్యమైనదని గ్రహించండి. మంత్రాన్ని జపించేటప్పుడు నా చుట్టూ మాత రక్షణ వలయం ఏర్పరుస్తుందని ఊహించుకోండి. ఆ వలయం అగ్ని వలయంలా మీ చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుందని భావించండి. ఈ జపం క్షణంలోనే శత్రు మంత్రాలు, దృష్టి దోషాలు, మాయా ప్రయోగాలు అన్నీ దహించబడతాయి. ఈ జపాన్ని మీరు స్టార్ట్ చేసిన వెంబడే గ్రహించండి. ఒకే ఒక మంత్రం అనేక రకాల శత్రు బాధల నుండి సమూలంగా నాశనం చేస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. మానసిక ఆందోళన, అనుమానము, భయము, రహస్య ద్రోహభావాలు ఇవన్నీ నశింపజేస్తుంది. ఇది మానవుని చుట్టూ ఒక ప్రత్యంగిర కవచం సృష్టి జరిగింది అని గ్రహించండి. ఇది జపించే మానవుని చుట్టూ ఈ మంత్రాన్ని రోజు పదకొండు సార్లు జపించడం అంటే మీ మనసు మీద రహస్యంగా పడే దుష్ప్రయోజనం, జాడ్యం, దుర్బల చిత్తుల ప్రయోగాలు మీ నుండి మాయమవుతాయని గ్రహించండి. ఎందుకంటే ప్రత్యంగిరామాత అనేది ప్రతిఘటన స్వరూపం. ఆమె జపం అంటే ప్రతి దుష్టి శక్తిని, ప్రతి మంత్ర దుష్టమంత్ర శక్తిని విరోధం చేస్తుంది, సత్యశక్తికి రక్షణ కలిగిస్తుందని తెలుసుకోండి. ఇది అద్భుతం, మహా అద్భుతం. మానవాళికి అమ్మ మా చేతి నుండి మా నోటి నుండి చెప్పిస్తుందనే విషయాన్ని గ్రహించండి. మీరు ఈ మంత్రాన్ని జపించేటప్పుడు పాటించవలసిన ఖచ్చితమైన నియమాలు. మీరు ఈ మంత్రాన్ని మేము యూట్యూబ్లో పెట్టినా మీరు జపించేటప్పుడు పక్క వాళ్ళకు చెప్పకండి. ఇది వ్యక్తిగత రక్షణ మంత్రం అని గ్రహించండి. దీన్ని ప్రతిరోజు ఒకే సమయంలో పదకొండు సార్లు చేయడం చాలా ఉత్తమమైన విషయం అని గ్రహించండి. మంత్రం జపించే ముందు లేదా తర్వాత ఆహార నియమం అవసరం లేదు. మనసు పరిశుద్ధంగా ఉండాలి. జపమాలతో కూడా పని లేదనే విషయాన్ని గ్రహించండి. మీరు మంచం మీద ఉంటే మంచం మీదే చెయ్యండి. జపం అనంతరం ఓం శాంతి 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 అని ముగించండి. ప్రతిసారి మీరు జపంలో కూర్చున్నప్పుడు జపం పదకొండు సార్లు పూర్తయిన తర్వాత ఈ శాంతి మంత్రాన్ని పఠించాలనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరు చేసినా పర్వాలేదు, దీనికి ప్రత్యేకించి ఉపదేశం అవసరం లేదు. అమ్మవారే ప్రపంచానికి ఉపదేశించేసిందనే విషయాన్ని గ్రహించండి సాధకులారా. ఈ జపం కొనసాగించే వారికి శత్రు దృష్టి, మంత్రబంధం, మాయాజాలం, జాడ్యాలు, దోషాలు అన్నీ నాశనమైపోతాయి. ఇది ఒక్క రోజులో జరగదు, నువ్వు నిరంతర జపం వల్ల.
మీ శక్తి ఎంత పెంచుకుంటారనే మీ చేతుల్లోనే ఉంటుంది. పది రోజుల్లో మీకుండే సమస్యలు తీరొచ్చు, ఒక్క రోజులో మీకుండే సమస్యలు తీరొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు కూడా. ఈ విషయాన్ని గ్రహించండి. మీరు చెయ్యండి, అమ్మవారిని నిరంతరము చెయ్యండి. పదకొండు సార్లు అంటే పెద్ద ప్రమాదం కాదు, పెద్ద నియమనిష్టలు కూడా లేదు. ఈ మంత్రాన్ని ఎవరి ఇంట్లో అయితే జపిస్తున్నారో ఆ గృహంలో శాంతి, దేహంలో తేజస్సు, హృదయంలో ధైర్యం పెరుగుతుంది. అప్రతిహతంగా మాతా ప్రత్యంగిర రక్షణ మీకు లభిస్తుంది. ఎవరైతే ఈ సాధన చేస్తున్నారో, ఈ మంత్రాన్ని వల్లివేస్తున్నారో, ఈ మంత్రాన్ని నిరంతరం జపిస్తున్నారో వారికి, ఆమె రక్షణలో ఉన్న వారికి ప్రయోగాలు వెనక్కి తిరిగి దహించుకుంటాయి. శత్రువు ఏ దిశ నుంచి వచ్చినా అతనికి మాత కటాక్షం కలిగించినట్లే. కటాక్షం అంటే తాట తీస్తుంది అని అర్థం, గుర్తుపెట్టుకోండి. అది ఆత్మ విధ్వంసం అవుతుందని గ్రహించండి. ఈ మంత్రం పెద్ద పూజ కాదు, ఇది జీవన కవచం. మీరు మంత్రంలో నమ్మకం ఉంచండి, మాత మీలో ఉంటుంది. ప్రతిరోజు పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపించండి. అప్పుడు మాతా ప్రత్యంగిర మీ శ్వాసలోనే నివసిస్తుంది, గుర్తుంచుకోండి. మళ్ళా మంత్రాన్ని చెబుతున్నాను, వినండి. ఓం హ్రీం క్షౌం రుద్రచండికే ప్రత్యంగిరాయే నమః. గుర్తుపెట్టుకునైనా ఫస్ట్ మూడు సార్లు చెప్పిన మంత్రాన్ని జపించండి. మంత్రం అయిపోయిన తర్వాత ఓం శాంతి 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 అని ఖచ్చితంగా ఉచ్చరించవలసి ఉంటుంది. ఇక్కడ ఒకటికి పది సార్లు వినండి, ఎందుకంటే అక్షర దోషాలు రాకుండా ఉంటాయి. మీరు ఎప్పుడైతే వింటారో మీకు సాధనా విధానం పూర్తిగా తెలుస్తుంది. అందుకే మేము డిస్క్రిప్షన్లో మంత్రం ఇవ్వటం లేదు. వినండి, విని రాసుకోండి. వినే ఓపిక కూడా మీకు లేకుంటే ఎలా చెప్పండి సాధకులారా? మీ కష్టాలు మీరే తీర్చుకోవాలి, మీ సమస్యలు మీరే తీర్చుకునే పరిష్కారాలు ఇక్కడ ఇస్తున్నాము. అన్నీ మీకు ఒలిసి పెట్టినట్టు పెడితే ఇంకా మీరేం చేస్తారో మీరు ఆలోచించుకోండి. ఇది నేను మిమ్మల్ని నిందించే వాక్యం కాదు, హెచ్చరించే వాక్యం అని గ్రహించండి. ఇది మీకోసమే, మేము ఇచ్చేది మీకోసమే. మీరు కూడా గ్రహించకపోతే ఎలా? ఎవరైతే ఆర్తితో బాధతో ఉన్నారో అమ్మవారు చెప్పిన ప్రతి మంత్రాన్ని వాళ్ళకు అందించాలనే మా కోరిక. ఇది అందరికీ ఉపయోగయుక్తమైనటువంటి మంత్రం అని గ్రహించండి. దీనికి నియమాలు లేవు, జపమాలతో పనే లేదు, ఆసనంతో అస్సలు పని లేదు. కనుక మీరు నిరంతరం జర్నీలో ఉన్నప్పుడు, ఆపద మీ కంటి ముందు ఉన్నప్పుడు మిమ్మల్ని రక్షించే వజ్ర కవచంలా ఈ ప్రత్యంగిరా మంత్రం మీ యందు ప్రతిష్ఠించబడుగాక. సర్వే జనా సుఖినో భవంతు.